హలో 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 ఆ సౌండ్ హలో హలో
అంద అందరు రామని చెప్పి ఇక్కడికి దగ్గరికి.
Hello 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 వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెల నాయకత్వం, వడ్డెలాలి వడ్డెల నాయకత్వం.
సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు సిరానా.
సౌండ్ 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 పెట్టు.
రానా నీ సెల్లో సౌండ్ పెట్టు. పెట్టా?
ఆటో ఆటో ఆటో
ఆటో ముందుకు పోనీ బాబాయ్. ఆటో ముందుంటే
ఆటో ముందే ఉండాలి. ఆటో ముందు ఉండాలి. ఆటో ముందు ఉండాలి.
వస్తుందిలే. కొట్టనా, గట్టి కొట్టనా. నా ఫోటో ఫోటో ఆవనా? ఆగు. శివ ఆటో ఇటు పెట్టమను, మైక్ ఎవరు వద్దన్నారు?
జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, ఓబన్నకి
అయిపోయింది అయిపోయింది.
ఆ, వేసుకో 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 బాబాయ్, కొంచెం వెనకరా బాబాయ్, నువ్వు కొంచెం వెనకరా, వెనకరా, నువ్వు వెనకరా.
అవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ జనాభా కలిగినటువంటి రాష్ట్ర నియోజకవర్గం మన మాచర్ల నియోజకవర్గం. ఈ వర్గంలో మన అందరం కూడా వడ్డెరలందరూ కూడా ఏకమయ్యి ఈ మన వడ్డెర ఓబన్న యొక్క జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. మనకి ఐక్యత లేదు అనేటువంటి విషయం జనాలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. కానీ అది కొంతవరకు నిజమైనప్పటికీ కూడా కాదు, మనమందరం ఐక్యంగానే ఉన్నాము అని చెప్పి నిరూపించుకోవడానికి ఇది మంచి సదావకాశం. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని ఇదే విధంగా మన ఐక్యతను చాటుకుంటూ ముందు ముందుకు వెళ్ళాలని, ఇంకా ఈ ఐక్యతను కొనసాగించి మనం చట్టసభల్లో సీటు సాధించే విధంగా మన ఐక్యతని చాటుకోవాలని చెప్పేసి, ఇంకా ఐకమత్యం కొనసాగించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. మనం ఐక్యంగా ఉండలేదు అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ పబ్లిక్ లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం గుమిగూడిన అందరం కూడా బావా అని, మామ అని, బాబాయ్ అని, అబ్బాయి అని పిలుచుకున్న వరుసలు ఉన్నటువంటి మనం ఐక్యంగా ఎందుకు ఉండలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నడిపించే నాయకుడు అనేవాడు కరెక్ట్ గా లేడు అనేటువంటి ఇక్కడ మనకి క్లియర్ గా వ్యక్తమవుతున్నటువంటి విషయం. నిన్నటికి నిన్న ఏం జరిగిందంటే, మాచర్ల పట్టణంలో ఐదో తారీఖు నాలుగవ నాలుగో అంతస్తు నుంచి పనిచేస్తూ ఒక మేషన్ కార్మికుడు కింద పడి చనిపోయాడు. ఆ చనిపోయిన విషయాన్ని వేరే కులస్తుడు, మనోడు కాదు, చనిపోయినటువంటి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి పోస్ట్ మార్టం రూమ్ లో వేసి అక్కడి నుంచి వాళ్ళ కొడుకు భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా సంగతి ఇట్లా జరిగింది అని చెప్పేసి. అయితే అవతల పార్టీ వచ్చి ఒక ఇరవై వేలు మట్టి ఖర్చులు ఇస్తాము అని చెప్పి వాళ్ళు చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. అయితే అవి నాకొద్దు అని చెప్పేసి ఆ ఆ కొడుకు బయటికి వెళ్ళి వాళ్ళ కులస్తులందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ కూడా ఒక వంద మంది పోలీస్ స్టేషన్ ని ముట్టడిచ్చి అక్కడికి పంచాయతీ కూర్చోబెడితే అందులో నా మిత్రుడు ఒకడున్నాడు, నా కబురు చేస్తే ఏం చేయాలి అని చెప్పేసి అంటే నేను వెళ్ళి దానికి సంబంధించి నేను చిన్న సలహా చెప్పడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు పది లక్షలు డిమాండ్ చేస్తే ఆ విషయం వాళ్ళు ఐదు లక్షలకు సెటిల్ చేసుకున్నారు. ఈ సందర్భంగా మనందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఒక విషయం గురించి ఒక వంద మంది పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది, ఒక్కడు పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది, ఒక పది మంది పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది. ఇప్పుడు మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏదన్నా సంఘటన మనం జరిగినప్పుడు మన వెనక వచ్చేటువంటి ఒక పది మంది సభ్యులు ఉన్నారా ఉన్నారా అని చెప్పేసి నేను మా అందరు కూడా అడుగుతున్నాను. ఒక పది మంది సభ్యులు మీ వెనకాల వచ్చే వాళ్ళు ఉన్నారా? మనం ప్రతినిత్యం కూడా చేస్తున్నటువంటి పనులు కూడా ప్రతిదీ ప్రమాదకరమైన పనే. బిల్డింగ్లు కట్టడం, దానికి సరైనటువంటి ఎక్కడానికి మెట్లు వగైరా ఉండవు. గుంతలు తీయడం, ఆ గుంత ఎప్పుడు కోలుతుందో ఎంతసేపు కోలుతుందో అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా బిల్డింగ్లు కూడగొట్టడం, పడగొట్టేటప్పుడు ఏ గోడ పడుతుందో అర్థం కాని పరిస్థితి. అట్లాంటి సందర్భంలో ఏదైనా ప్రమాదం జరిగితే నీవు, నీ కొడుకు, నీ భార్య ఏడవడం తప్ప నీ పక్క పట్టించుకునేటువంటి వాడు నాదుడు లేడు. ఈ సందర్భంలో మన అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనటువంటి ఉంది. కానీ ఇక్కడ మనం ఎందుకు ఐక్యంగా ఉండలేకపోతున్నాం అనే విషయాన్ని మనందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇందులో ఒకటి సొమ్ము ఒకటి తినేదేమీ లేదు, కానీ ఒకటి చెప్తే ఒకటి వినేదేంది అనేటువంటి ఒక ఈగో వల్ల ఐక్యంగా ఉండలేకపోతున్నాం. మాచర్ల పట్టణంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మన కులం మాచర్ల పట్టణాన్ని శాసించే స్థాయిలో ఉంది. కానీ కేవలం ఐక్యత లేనటువంటి కారణంగా ఈ మన దీన పరిస్థితిలో ఉండాల్సి వచ్చింది వచ్చింది. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఎప్పుడైనా కూడా వడ్డెర కులం మీటింగ్ ఉంది అనగానే కబురు చేస్తే ఆ నాయకుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు అనేటువంటి ఒక ధైర్యం ఉంటే అందరూ కూడా పని కట్టుకొని అది మీ ఇంట్లో పనిలాగా ఒక గంట రెండు గంటలు కేటాయించి వచ్చి అక్కడ ఐక్యత గురించి, అక్కడ చెప్పేటువంటి విషయాల గురించి అనుసరించి పాటిస్తే మన కులం మాచర్లను శాసించి వడ్డెర కులం గండర గండర కులంగా పేరుంది, మన వడ్డెర ఓబన్న పేరు నిలబడుద్దని చెప్పేసి నేను అందరికీ సభాముఖంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. కాబట్టి ఒక వడ్డెర సోదరులారా, ఐక్యంగా ఉండండి. మాచర్ల పట్టణాన్ని కానీ మాచర్ల నియోజకవర్గాన్ని కానీ.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.